Sangareddy ex M L A Jaggareddy Ayyappa స్వాములచే పడిపూజ కార్యక్రమం. జగ్గారెడ్డి సంగారెడ్డి తన సొంత గృహంలో అయ్యప్ప స్వాములచే మహాపడిపూజ చేయించారు. నూతన సంవత్సరం సందర్భంగా జగ్గారెడ్డి పూజా కార్యక్రమం అలాగే భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. జగ్గారెడ్డి గారి భార్య నిర్మలాదేవి అయ్యప్ప భక్తులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. పూజా కార్యక్రమానికి వచ్చిన భక్తులకు కూడా జగ్గారెడ్డి నిర్మలా దేవి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. DRUSHYAM NEWS ప్రతినిధి బి శామ్యూల్, సంగారెడ్డి డిస్టిక్.
దర్పల్లి సాయి కుమార్ అనే తమ్ముడు ఎక్కడ అంటే గూన్ల బాపిరెడ్డి కడుపు అంటే బాపిరెడ్డి కడుపులో పుట్టి బీదవాడి కడుపులో పుట్టి ఈ స్థాయికి ఎదగడం అనేది చాలా సంతోష సంతోషకరమైన విషయం. కాబట్టి ఈ మొట్టమొదటి బహుమతి వచ్చింది కాబట్టి గవర్నమెంట్ తరఫున బతుకమ్మ పాటకు వారికి వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ కూడా దర్పల్లి ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లనే ప్రతి యువత కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో స్పోర్ట్స్లో కావచ్చు, క్రికెట్లో కావచ్చు, ఇంకా ఇతర ఇతర దాంట్లో కూడా ముందుకు వెళ్ళాలని యువత సాయి కుమారు ఒక ఆదర్శంగా తీసుకొని, అంటే సాయి కుమార్ ఒక దాంట్లో వెళ్ళాడు, మనం కూడా ఒక దాంట్లో వెళ్ళాలని మీ తల్లిదండ్రులకు కూడా మీరు అందరూ కూడా పేరు ప్రకృతులు తీసుకొచ్చి పెట్టాలని కోరుతూ, అదేవిధంగా ఆర్థికంగా కావచ్చు, ఇంకేదన్నా సపోర్ట్గా కావచ్చు, మేము అందరం కూడా ఉంటాము. ఎవరన్నా అయ్యో మా దగ్గర డబ్బులు లేవు కదా, మా దగ్గర మాకు సపోర్ట్ లేదు కదా అని కొద్దిగా వెనక చేయకూడదు. దయచేసి యువత యువకులారా, దర్పల్లి యువకులారా, దయచేసి మీరు ఎంత ముందుకు వెళ్తుంటే మేము అంత ముందుకు పంపించడానికి కూడా మా తరపున మాతో అయింది సాధ్యమైంది కూడా చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, అట్లనే మన సాయి కుమార్ కూడా ఇంకో ఇంకా ఏదైనా విషయాలకు ముందుకెళ్ళి ముందుకెళ్ళాలని కూడా కోరుకుంటున్నాం దర్పల్లి తరపున. అట్లనే దర్పల్లికి మంచి పేరు తీసుకొచ్చి దర్పల్లికి కృతజ్ఞతగా ఉంటే మనం కూడా ఆ తమ్ముడికి ఏది తక్కువ పడ్డా ఏదున్నా అంటే ఆర్థికంగా కావచ్చు, ఇంకేదైనా రూపకంగా కూడా మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మనం అందరం కూడా మనిషికి ఎట్లన్నా అందరం తోచిన కాడికి తోచిన కాడికి ఇచ్చి ముందుకు పంపిద్దామని కూడా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ దర్పల్లి గ్రామ ప్రజలకు గర్వం గర్వంగా ఈరోజు గర్వకారణం తీసుకొచ్చి పెట్టినందుకు వారికి సాయి కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు దర్పల్లిలో దర్పల్లి సాయి కుమార్ తెలుగు ఇండస్ట్రీ దాకా బతుకమ్మ పాటను తీసుకొని రచయితగా ఎదిగి మా దర్పల్లికి ఎంతో పేరు తెచ్చినటువంటి సాయి కుమార్కు ప్రత్యేక ధన్యవాదాలు. ఒక గంగపుత్ర కుటుంబంలో జన్మించి రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబంలో నుంచి కళాన్నే నమ్ముకొని ఈరోజు ఈ స్థాయికి ఎదిగినందుకు మా దర్పల్లి ప్రజల తరపున మేమందరం కూడా ఎంతో గర్వంగా మేము ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా దర్పల్లి గ్రామ ప్రజలందరూ కూడా నిన్న ఈ యొక్క సందర్భాన్ని వీక్షించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా గుండెల మీద చేతేసుకొని యువత అంతా కూడా ఈ ఈ రోజు చూస్తూ ఉంటే యువత మంచి మార్గంలో వెళ్ళి యువతను ప్రోత్సహించే విధంగా మనం అందరం కూడా ముంగడికి తీసుకెళ్ళి మన దర్పల్లికి మంచి పేరు తెప్పించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా సాయిలాగా ఎదిగి సాయి కంటే ఇంకా ఉన్నంత స్థాయికి అందరూ కూడా మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి దర్పల్లి తరపు నుంచి మేము కోరుతున్నాం. జై శ్రీరామ్.
చాలా సంతోషకరమైన దినం. దర్పల్లి గ్రామంలో సాయి కుమార్ అనే తమ్ముడు ఈ పాటను రచయిత ఎన్నో పాటలు రాసి ఈ పాటను మనం గవర్నమెంట్లో మొట్టమొదటి పాట బహుమతి పొందడం చాలా చాలా సంతోషం. ఇలా ఎన్నో ఎదగాలి. తమ్ముడికి ప్రభుత్వం తరపున ఆదుకోవాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. తమ్ముడు చిన్న కుటుంబం నుంచి అమ్మా నాన్న కష్టాలతో ఉండి తమ్ముడు చదివినా కానీ ఏం ఉద్యోగం రాక ఆ రచయితగా ఎదిగి కవిత్వాలు చెప్తూ ఊర్లో అందరినీ కలవ మమేకం చేస్తూ ఎన్నో పాటలు రాశాడు. తమ్ముడికి మేము ఎప్పుడు ఎల్లవేళలా సహాయం చేస్తాం. ఏదన్నా సందర్భం ఉంటే కూడా పాటలు కానీ ఇళ్ళైనా కానీ తమ్ముడికి ఎప్పుడు మేము ఎంబట ఉండి వెన్నంట ఉండి పనిచేస్తాం. అధికారిగా ఎమ్మెల్యే గారు కానీ అధికారులు కానీ తమ్ముడికి సహాయం చేయాలని నా తరపున మా తరపున అందరి తరపున కోరుకుంటున్నాం.
నాకు ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దర్పల్లి ప్రజలకు, ఈ స్థానం కల్పించినటువంటి నా సన్నిహితులకు, స్నేహితులకు, ముఖ్యంగా నా గ్రామానికి జీవితాంతం నేను సేవ చే ఒక సేవ చేయడానికి ఎప్పుడు నేను ఎల్లవేళలా ముందుంటాను. ఎందుకంటే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా, తెలంగాణ అస్తిత్వంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ఆ బతుకమ్మ పాట సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బతుకమ్మ యంగ్ యూత్ ఫెస్టివల్స్ ఆ కార్యక్రమాన్ని తీసుకొని తెలంగాణలో ఉన్నటువంటి అన్ని అన్ని జిల్లాలకు సంబంధించి కవులకు, కళాకారులకు ఈ కాంపిటీషన్ నిర్వహించడమైనది. ఈ కాంపిటీషన్లో భాగంగా తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా ఒక పాట ఒక పాట తేవాలన్న ఉద్దేశంతో ఈ తెలంగాణ ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాన్ని చేసింది. ఇటు కార్యక్రమంలో భాగంగా ఐదు వందల ఇరవై ఐదు ఎంపికలు వస్తే అందులో ఫస్ట్ రావడం నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈ విజయానికి కారణం నా వెనక ఉన్నటువంటి నా సన్నిహితులు, నా మిత్రులు, ఈ ఊరి ప్రజలు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.